ఈరోజు ఏదైతే మన పార్టీ అధిష్టానం నుంచి వచ్చిన సంకేతాలను బట్టి, మా కర్నూలులో జరుగుతున్న రోమర్ను బట్టి ఈరోజు హఫీజన్న గారికి కాకుండా వేరొకరికి సీట్ ఇవ్వడం అన్నది అది సబబు కాదు. ఎందుకంటే పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మేము ఎంతో పట్టుదలతోనే హఫీజన్న గారు ఎన్ని ఆఫర్లు వచ్చినా కూడా వదులుకొని జగనన్నని నమ్ముకొని పనిచేసినటువంటి వ్యక్తి. అందరిలాగా పార్టీ పదవుల కోసము, పార్టీ ప్యాకేజీల కోసము అమ్ముడు పోయినటువంటి వ్యక్తి కాదు. మరి ఒక విద్యావంతుడు, పార్టీ పైన ఎంతో లాయల్టీ ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని కాదని కొత్తగా ఈరోజు ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఎవరో స్వార్థపరులు వాళ్ళ స్వార్థం కోసం ఒక వ్యక్తి ఎదుగుదలను చూసి ఓర్వలేక ఆయనకి అడ్డంకులు సృష్టించి ఎలాగైనా కానీ హఫీజ్ ఖాన్ ఎదుగుదలని నిలుపుదల చేయాలనే ఒక దుష్ట చతుష్టయంతో వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యకలాపాలు కూడా ప్రతి కార్యకర్త మనోభావాలను గాయపరుస్తున్నావనేది మాత్రం మా పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ పెద్దలకు కూడా మేము ఈ ముఖంగా మేము తెలియజేయడం జరుగుతుంది. కానీ హఫీజ్ ఖాన్కి కాకుండా వేరొకరికి పార్టిస్తే కర్నూలు సిటీ టికెట్ని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోల్పోవడం అనేది గ్యారంటీ జరుగుతుంది. ఎందుకంటే మేము ఎలా చెప్పగలుగుతున్నామంటే పార్టీ కష్టకాలంలో కానీ పార్టీకి ఎప్పుడు కూడా ఒక కృతజ్ఞతాపరుడుగా ఉండి కరోనా కష్టకాలంలో కూడా పార్టీ ప్రతిష్టను పెంచినటువంటి వ్యక్తి హఫీజ్ ఖాన్ గారు. ఎందుకంటే ఆయన సొంత ఖర్చులతోనూ కూడా చాలా కార్యక్రమాలు చేసి ఎంతో డబ్బుని వెచ్చించి పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి. మరి ఈ రోజు అటువంటి వ్యక్తిని కాకుండా కొత్తగా ఏదో ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అని, సర్వేలని ఇవన్నీ చెప్పి ఈ రోజు ప్రతి గడప గడపకి తిరిగిన ఒకే ఒక ఎమ్మెల్యే కర్నూలు చరిత్రలో ఉన్నాడు అంటే ఒక హఫీజ్ ఖాన్ గారే. ఎందుకంటే గతంలో సిపిఎం పార్టీ నుంచి ఎంఏ గఫూర్ గారు గెలిచినారు. ఆయన తరువాత ఎవరు లేరు అనుకునేవాళ్ళు. కానీ ఈ రోజు అందరినీ కూడా అధిగమించి ప్రతి వ్యక్తితో సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా హఫీజ్ ఖాన్ గారు ఉన్న ఉండడం జరుగుతుంది. మరి ఇటువంటి నాయకుడిని కులాలకు, మతాలకు, వర్గాలకు ఇటువంటి ఏవి కబ్జాలు ఇటువంటివి లేకుండా సామరస్యపూర్వకంగా అన్ని మతాలను కలుపుకొని పోతున్నటువంటి వ్యక్తిని అనగదొక్కాలనే కొంతమంది కుహానా రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి కుట్రలను అధిష్టానం గమనించి ఇప్పటికైనా కానీ ఈ రూమర్లకంతా తెరదింపి హఫీజ్ ఖాన్ గారికి సీట్ ఇచ్చి ఆయనను అవకాశం మరోసారి కల్పించి జగనన్న మాకు మేలు చేస్తాడని కూడా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసము ప్రతి కార్యకర్త వాళ్ళ శ్రమోర్చి ఈరోజు కర్నూలు కొండారెడ్డి బుర్జమైన జెండా ఎగిరిందంటే ఆ జెండా ఎగిరే దాంట్లో హఫీజ్ అన్న కష్టం ఉంది. కొంతమంది నాయకులు ఉన్నారు ఈరోజు ఏదైతే జగనన్న నమ్మకాన్ని అమ్ముకొని డబ్బు చేసుకున్నటువంటి వ్యక్తులు, అటువంటి వాళ్ళ వ్యక్తులు ఈరోజు గెలిచినట్టు అయ్యి కార్యకర్తలు ఓడిపోవడం జరుగుతుంది. కాబట్టి పార్టీ అధిష్టాన పెద్దలు కానీ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కానీ సానుకూల దృక్పథంతో ఆలోచించి హఫీజ్ అన్న గారికి మరొకసారి అవకాశం ఇస్తే ఆయన గెలిచి మీకు కర్నూలు సీట్ని మీకు బహుమానంగా ఇచ్చేందుకు చాలా సంసిద్ధంగా ఉన్నారు కార్యకర్తలు. ఈ రోజు పార్టీ క్యాడర్ అంతా కూడా హఫీజ్ అన్న దగ్గర ఉన్నారు. ముప్పై రెండు మంది కార్పొరేటర్లు, పార్టీ అనుబంధ విభాగాల నాయకులు, జిల్లా కమిటీలు ప్రతి ఒక్కటి కూడా ముక్త కంఠంతో ఈరోజు హఫీజ్ ఖాన్కి మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క క్రియని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి గారంటే కూడా మాకు అమితమైనటువంటి అభిమానము, మా హఫీజ్ అన్న గారంటే కూడా మాకు అభిమానం. ఈ రోజు మేము ఒక కార్యకర్తలా ఉన్నంటి మాలాంటి వాళ్ళని ప్రజల్లో ఒక నాయకుడిగా నిలబెట్టినటువంటి వాడు హఫీజ్ ఖాన్. ఈ రోజు అటువంటి లేదు. ఆ రోజు ఎంతసేపులున్నా వాళ్ళు ఊడిగం చేపించుకొని కార్యకర్తను కూడా పట్టించుకొని రోజుల్లో అలాంటి పరిస్థితిని మార్చి ఈ రోజు అందరినీ ఒక వైఎస్ఆర్ కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సైనికులుగా తయారు చేసినటువంటి హఫీజ్ ఖాన్ కాకుండా వేరొకరికి సీటు ఇవ్వడం అనేది ఇది జీర్ జీర్ణించుకోలేని సమస్యగా మేము పరిగణిస్తూ దయచేసి అధిష్టానం కానీ అధినాయకుడు కానీ ఆలోచించవలసిందిగా ఆయనని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం.